ఏపీలో మనం చూసుకున్నట్లయితే పోలీసు ఉద్యోగులకు సంబంధించి పీక మెడకైతే చుట్టుకునే పరిస్థితి అయితే వచ్చిందనమాట. బాలీవుడ్ నటిని కటకటాల పాలు చేసేందుకు కారణమైన ఫోర్జరీ కేసు పోలీసుల మెడకే చుట్టుకోబోతుంది. నటి కాదంబరి అక్కడ జత్వానీపై అక్రమ కేసు వ్యవహారంలో డొంక కదులుతూ ఉంది. తన సంతకాన్ని కాదంబరి ఫోర్జరీ చేసి 5 ఎకరాల పొలంపై హక్కులు పొందినట్లు తప్పుడు పత్రం సృష్టించారని వైకాపా నేత విద్యాసాగర్ అయితే ఫిర్యాదు చేసిన సంగతి తెలిసిందే. ఈ ఫోర్జరీ పత్రం గురించి సరిగా దర్యాప్తు చేయకుండానే పోలీసులు కేసు నమోదు చేసినట్లు నటి ఆరోపించారు. ఆ భూమి కొన్నారని చెబుతున్న ఇద్దరు కీలక సాక్షులు పోలీసులు కూడా అప్పట్లో ఇచ్చిన వాంగ్మూలంను ఎదురు తిరిగారనమాట. తాను పోలీసులకు వాంగ్మూలం ఇవ్వలేదని, తన ఆధార్ కార్డు తీసుకొని విద్యాసాగర్ తప్పుడు ఫిర్యాదు ఇచ్చినట్లు నాగేశ్వరరాజు, ఆయన అల్లుడు కూడా భరత్ కుమార్ అయితే చెబుతూ ఉన్నారు. వీరిద్దరిని శనివారం పిలిచి సుదీర్ఘంగా విచారించారు. ఇబ్రహీంపట్నం సిఐ ఎదుట ఇచ్చిన వాంగ్మూలంను చూపించి ఎవరి ఒత్తిడితో అలా చెప్పారని దర్యాప్తు అధికారి అయితే ప్రశ్నించారు. సో విచారణ చెప్పిన అంటే విద్యాసాగర్ చెప్పిన మీదటే తాము అలా చేశామని వివరించినట్లు చెప్పారు. సాక్షులను నటితో పాటు ఎదురెదురుగా కూర్చోబెట్టి ప్రశ్నలు అడిగి సమాధానాలు అయితే రాబట్టినట్లయితే సమాచారం అనమాట. రెండో రోజు విచారణ కూడా జరిగింది. అయితే మొత్తంగా అటు తిరిగి ఇటు తిరిగి పోలీసుల మీదకి అయితే చుట్టుకోబోతుంది అనమాట. ఇది సంబంధం లేని అధికారుల హవా కూడా జరిగింది. అప్పటి ప్రభుత్వ పెద్దలు చెప్పారని నగర కమిషనరేట్లో పనిచేసిన పలువురు పోలీస్ అధికారులు సంబంధం లేకపోయినా జోక్యం చేసుకున్నట్లు వెల్లడైంది. దాదాపు 20 మంది వరకు కేసులో కీలక పాత్ర పోషించినట్లు తెలుస్తుంది. దర్యాప్తు బాధ్యతలు అప్పగించకపోయినా కూడా పోలీస్ కస్టడీలో నటి కుటుంబ సభ్యులను ఉంచిన కమాండ్ కంట్రోల్ సెంటర్కు వెళ్లి పర్యవేక్షించినట్లు కూడా సమాచారం. అప్పట్లో పశ్చిమ ఏసీపీగా హనుమంతరావు ఉన్నారు. అరెస్టు అనంతరం ఆయన కాకినాడకు బదిలీ అయ్యారు. ఆయన అక్కడికి ప్రత్యేక వచ్చి కస్టడీ తీసుకున్న సమయంలో క్రియాశీలక పాత్ర పోషించారు. ప్రస్తుతం ఏలూరు రేంజ్లో వీఆర్ఏలో ఉన్న ఆ అధికారి కూడా నటిపై ఒత్తిడి చేయడంతో కీలకంగా వ్యవహరించారు. దీని వెనుక కీలక పోలీసు అధికారులు ఉన్నారని ఆయన ఆదేశాలతోనే నడిచినట్లు తెలుస్తుంది. సో ఈ విధంగా అటు తిరిగి ఇటు తిరిగి ఈ పోలీసు ఉద్యోగులు మెడకే చుట్టుకోబోతుంది అనమాట ఈ కేసు. సో ఈ విధంగా ఉద్యోగులు చాలామంది ఇందులో ఇన్వాల్వ్ అయ్యారని చెప్పేసి చెప్తున్నారు. ఇటువంటి ఉద్యోగులు ఏం చిన్న చిన్న పొరపాటు చేసినా ఎక్కడ సహించేది లేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే వార్నింగ్ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇది మనకు ఉద్యోగులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.